ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 31వ తేదీన బుధవారం రోజున రాత్రి 8 గంటల తర్వాత మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వీరికి రాత్రి సమయంలో వీరికి ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనే పూర్తి విషయాలను కూడా మన ఛానల్లో కూడా క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు కాంటాక్ట్ కాండి. ఎందుకంటే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు. కాబట్టి వెంటనే ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా ఉంటాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితోనూ ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఇక వీరు ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని కూడా ఎప్పుడు కూడా వీరు శ్రమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. దానికోసం ఎన్నో సమస్యలను ఫేస్ చేస్తూ కూడా వస్తారు. ఇక వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అధిపతికి కుజుడు కాబట్టి కుజుడు యొక్క అనుగ్రహం అనేది వీరికి ఖచ్చితంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారు చాలా తెలివైన వారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఇక వీరు ఏ పని చేసినా చాలా తెలివితో ఒకటికి 10 సార్లు ఆలోచించి పనులైతే పూర్తి చేస్తూ ఉంటారు. ఇక వీరికి ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎందుకంటే ఇతరుల సహాయం అనేది వీరు ఎప్పుడు కూడా తీసుకోరు. వీరి నిర్ణయాలపైన వీరే కట్టుబడి ఉంటారు. అది మంచైనా చెడైనా వీరి యొక్క నిర్ణయం అనేది వీరు అస్సలు కూడా మార్చుకోలేరు. ఇక ఈ యొక్క రాశి వారు అయితే వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి అయితే ఉంటుంది. ఇక గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. నా అనుకున్న వారి కోసం ఏదైనా అయితే వీరు చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా అయితే ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసం అయితే చెయ్యరు. కానీ వీరిని కొంతమంది మోసం అయితే చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి మంచి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులు. వారి జీవితంలో ఎదగాలి అనేటువంటి కసి పట్టుదలతో ముందుకైతే వెళ్తూ ఉంటారు. వీరు ఎంతోమంది చేతుల్లో మోసపోయి ఉన్నటువంటి వ్యక్తులు. ఒక్కొక్కరి ఒక్కొక్క విధంగా మోసం చేయాలి అనుకుంటారు. కానీ వీరు తెలివి చాలా ఉన్నప్పటికీ కూడా వీరి అతి మంచితనం వల్ల మాత్రం ఇలా జరుగుతుంది. అంతే తప్ప వీరికి తెలివి లేదు అని కాదు. అత్యంత తెలివితేటలను కలిగినటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశి వారు. మంచితనానికి కూడా కలిగినటువంటి వ్యక్తులు. అత్యంత తెలివి, మంచితనం కలిగినటువంటి వ్యక్తుల వల్ల వీరు జీవితంలో దేనైనా అందుకుంటారు. అలానే జీవితంలో ఏదైనా సరే సాధించి తీరుతారు. జీవితంలో ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అనేటువంటి కసితో, పట్టుదలతో ముందడుగైతే వేస్తారు. కానీ కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా దైవ బలం కూడా అవసరం. గ్రహాల అనుకూలత కూడా చాలా అవసరం. దైవ బలం, గ్రహాల అనుకూలత అనేది ఉంటే దేన్నైనా సరే సాధించగలుగుతాం. అలానే దైవ అనుగ్రహం అనేది ఉంటే ఏదైనా కూడా అసాధ్యం కూడా సుసాధ్యం అయితే అవుతుంది. ఏదైనా సరే మనకు అనుకూలంగా అయితే మారుతూ ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం ఒకటి ఉంటే జీవితంలో దేనైనా సరే సాధించగలుగుతాము. అలానే మన జీవితంలో నుండి ఎన్నో రకాలైనటువంటి సమస్యలైనా తొలగించుకోవాలన్నా దైవ బలం మనకు చాలా అవసరం. మనకు గ్రహాలు అనుకూలించాలి. మన జాతకంలో ఎలాంటి దోషాలు అనేవి లేకుండా ఉండాలి. అలా ఎప్పుడైతే మనకు దోషాలు అనేవి లేకుండా ఉంటాయో అప్పుడే ఖచ్చితంగా మనం బాగుంటాము. అలానే వీరు సింగిల్గా ఎదగాలి అనుకుంటారు. సోలోగానే ఎదగాలి అనుకుంటారు. ఎవరి సపోర్ట్ని వీరు తీసుకోరు. ఎవరి యొక్క హెల్ప్ కానీ సపోర్ట్ కానీ తీసుకోకుండా సోలోగా సింగిల్గా అయితే ధైర్యంగా ఎదగాలి అనుకుంటూ ఉంటారు. ఎవరిపైన ఆధారపడరు, ఎవరిని సహాయం కోరరు. వీరే ఇంకొకరికి సహాయం స్టేజ్లో ఉంటారే తప్ప ఇంకొకరిని సహాయం మాత్రం అడగరు. అలాంటి ఒక గర్జించే సింహంలా ఈ యొక్క మేషరాశి వారైతే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే వీరి జీవితం వీరి యొక్క చెడును కోరే వ్యక్తులు ఎక్కడా ఉండరు. మళ్ళీ శత్రువులు వీరి చుట్టుపక్కలే ఉంటారు. శత్రువులు ఎప్పుడు కూడా వీరి చుట్టూ ఏదో ఒక రూపంలో ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా కూడా ఇలా ఎప్పుడూ వీరి నాశనాన్ని కోరుకునే వ్యక్తులైతే చాలామంది అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎదగకుండా ఉండాలని, వీరి జీవితంలో ఆటంకాలు కలగాలని చెప్పి ఎంతోమంది కూడా వీరి యొక్క ఎదుగుదలకు అడ్డుకోవాలని, వీరి పరువు తీయాలని, సమాజంలో వీరికి ఉండే మంచి పేరుని చెడగొట్టాలని కొంతమంది ఎప్పుడు కూడా రెడీగా అయితే ఉంటారు. ఏ చిన్న పొరపాటు జరిగినా ఇక వారి యొక్క ఎన్ని రోజులు వారికి ఎంత మేలు చేసినా సరే అదంతా కూడా మర్చిపోయి కొన్ని రోజులు డబ్బు పరంగా వారిని ఎంతగా ఆదుకున్నా సరే ఇదంతా కూడా మర్చిపోయి ఇక వారిని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉండాలి. మొదటి నుండి కూడా అలాంటి వ్యక్తులతో దూరంగా ఉండాలి. అలాంటి వ్యక్తులు ఎప్పుడు గమనిస్తూ ఉండాలి. ఆర్థికంగా కూడా వారికి ఎటువంటి సహాయాలను చేయకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీరు డబ్బుని వారికి సహాయం చేసి తర్వాత మీరు బాధపడడం తప్ప అందులో ఏదీ ఉండదు. అయ్యో ఎందుకు ఇచ్చామని అనుకున్నా ఏమీ రాదు. కాబట్టి ముందుగా అయితే జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక డిసెంబర్ 31వ తేదీన రాత్రి 8 గంటల తర్వాత అయితే ఒక వ్యక్తి అయితే నూతనమైనటువంటి వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడబోతూ ఉంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఆ వ్యక్తి వల్ల మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో తప్పకుండా మంచి విజయాలు కూడా వారి వల్ల మీరు సాధ్యపడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఆ నూతన వ్యక్తి పరిచయం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే గోచారిస్తున్నాయి. మీ జీవితంలో ఖచ్చితంగా లాభాలైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి వల్ల మీరు చేయలేనటువంటి పనులు అయితే వారి వల్ల అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారి యొక్క సలహా సూచనలు అనేవి ఖచ్చితంగా మీరు పాటిస్తారు. ఎందుకంటే మీరు ఇదివరకు ఎవరి సలహా సూచనలు అయితే తీసుకోలేరు. కాకపోతే వారి వల్ల మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక జీవితంలో గొప్ప స్థాయికి అయితే ఎదగబోతున్నారు. ఇక ఈ సమయంలో గ్రహస్థితులు అనేవి మీకు చాలా మంచిగా అనుకూలించడం వల్ల ఇలాంటి ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది జరగబోతుంది. ఇక వారి వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే మేలు జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడు కూడా ఇతరులు సహాయం తీసుకోవడానికైతే వెనక ముందు చాలా అయితే ఆలోచిస్తూ ఉంటారు. కానీ వారి యొక్క సలహాలు అనేవి మీరు ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. ఇక వారి వల్ల మీ యొక్క స్నేహం అనేది ఖచ్చితంగా బలంగా అయితే మారబోతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డిసెంబర్ 31వ తేదీన రాత్రి 8 గంటల తర్వాత ఈ నూతన వ్యక్తి పరిచయం వల్ల మీకు జరగబోయే సంఘటనలు మాత్రం 100% మాత్రం ఇవే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు మాత్రం చూడటానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి.